ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, లక్కీ ఛాన్స్ కొట్టబోతున్నావు. ఈ సందేశం పూర్తయ్యేలోపు నువ్వు ఎక్కడున్నా సరే ఈ సాయి తండ్రి నీకు ఇచ్చే అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు అని చెప్పి బాబా గారు మన కోసం ఒక తెలియని సందేశాన్ని పంపిస్తున్నారండి. మనందరికీ తెలిసిన విషయమే, బాబా గారు మనకు ఎలాంటి సందేశాలు పంపించినా కూడా అది మనకి ప్రస్తుతానికి, భవిష్యత్తుకి, మనం గతంలో చేసినటువంటి పొరపాట్లను సరిదిద్దుకోవడానికి మన కోసం పంపిస్తూ ఉంటారు. కాబట్టి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి చూస్తే, ఎన్నాళ్ళుగానో అడుగుతున్నావు కదా, నా జీవితంలో నేను సెటిల్ అయ్యేది ఎప్పుడు బాబా? నా చుట్టూ ఉన్నవారంతా కూడా దేన్నో సాధిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో వారికి ఎటువంటి లోటు లేకుండా చాలా బాగా స్థిరపడిపోతున్నారు. ఆరోగ్యపరంగా అయినా, ఆర్థిక పరంగా అయినా, బంధాల పరంగా అయినా, ప్రేమ విషయంలో అయినా, స్నేహితుల విషయంలో అయినా, ఏ విషయంలో అయినా కూడా వారికి ఎటువంటి లోటు లేకుండా చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నారు. వారు ఏది కావాలి అంటే దాన్ని పొందగలుగుతున్నారు. కానీ నేనెందుకు బాబా ప్రతి విషయంలో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాను? నేను ఏది అనుకున్నా కూడా ఏ చిన్న పని కూడా జరగడం లేదు ఎందుకు? అన్నిటికీ నా బాబానే చూసుకుంటాడు అని చెప్పి నీ మీద నమ్మకంతోనే కదా నేను ముందడుగు వేస్తున్నాను. అయినా కూడా ఈ రోజు వరకు నాకు ఎందుకు నేను అనుకున్నవి ఏవీ జరగట్లేదు అని చెప్పి నీలో నువ్వు మదన పడిపోవడం, నీలో నువ్వు బాధపడిపోవడం నాకు తెలుసు. నీవు బాధపడిన రోజులన్నిటికీ పరిష్కారం చెప్పే రోజు అది ఈ రోజే అవుతుంది. అందుకే ఈ సందేశం నీ చెవిన పడబోతుంది. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా నేను చెప్పబోయే మాటల్ని నువ్వు జాగ్రత్తగా విను. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధలు ఇక మీదట నీ జీవితంలో అస్సలు ఉండనే ఉండవు. దూరపు కొండలు నునుపు అన్నట్టుగా ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. నువ్వు ఎదుటివారు ఆర్థికంగా బాగుంటే ఆ స్థాయికి రావడానికి వాళ్ళ ప్రతిభ మాత్రమే కారణమని చెప్పి వాళ్ళు అనుకుని ఉండవచ్చు. కానీ దైవానుగ్రహం లేనిదే ఎటువంటిది కూడా సాధించలేరు అన్న విషయాన్ని వారు ఆ రోజు జీవితంలో విజయాన్ని సాధించారు కాబట్టి మర్చిపోతారు. ఎవరైతే ఏది పొందినా కూడా అది మా ప్రతిభ వల్లే మా జీవితంలో సాధ్యమైంది, నా ప్రతిభ వల్లే నేను సాధించుకోగలిగాను, నా ప్రతిభ వల్లే నేను నా గమ్యాన్ని చేరుకున్నాను అని చెప్పి అనుకుంటే వారు ఏదైనా ఎదురు దెబ్బ తగిలినప్పుడు అప్పుడు ఏమంటారు అంటే పక్కవారి పన్నాగమని చెప్పి పక్కవారి మీదికి ఆ ఓటమిని తోసేస్తూ ఉంటారు. వారికి ఎదురైన చేదు అనుభవాలన్నీ కూడా పక్కవారి పన్నాగమని చెప్పి అంటారు. అంతేకాదు, నన్ను దేవుడు ఎందుకో పరీక్షిస్తున్నాడు, ఇదంతా కూడా నా తలరాత, ఆ భగవంతుడు నాపై చల్లని చూపు అస్సలు చూపించట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, ఏ రోజైనా సరే నా ప్రతిభ వల్ల కాదు దైవానుగ్రహం వల్ల మాత్రమే నేను దాన్ని సాధించుకోగలిగాను అనుకున్న వారు మాత్రమే కష్టకాలంలో ఆ భగవంతుడిని ప్రార్థించే అర్హతని పొంది ఉంటారు. అలా కాకుండా ఏదైనా నా ప్రతిభ వల్ల మాత్రమే సాధించుకున్నాను, నాకేంటి, నాకు దేనికి లోటు లేదు అనుకుని విర్రవీగేవారు కష్టకాలంలో ఆ భగవంతుడి పేరు తలుచుకోవడానికి కూడా పనికిరారు. అటువంటి మాటల్ని ఆ భగవంతుడు తన చెవిదాకా కూడా రానివ్వడు. నా బిడ్డలంటూ ఉన్నవారందరూ కూడా మీరే. కష్టాల్లో ఉన్నా సంతోషంలో ఉన్నా కూడా బాబా నీ వల్లే నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను అనుకుంటావు నువ్వు. అలాగే బాధపడుతున్నప్పుడు ఈ బాధనంతా కూడా తీయవలసిన బాధ్యత నీదే కదా బాబా, నువ్వు నా తండ్రివి కదా అని చెప్పి అనుకుంటారు. అలాంటి బిడ్డవైన నిన్ను నేను ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావు? నీ కష్టాలన్నిటినీ కూడా చూస్తూ నేను సంతోషంగా ఉన్నానని ఎలా అనుకుంటావు చెప్పు? నీ కష్టాల్ని ఎప్పటికప్పుడు తీర్చాలనే కదా ఈ బాబా ప్రయత్నం కూడా. నీకు అందుకే కదా ఇన్ని అవకాశాల్ని కల్పిస్తూ ఉన్నాను. ఈ అవకాశాలన్నిటినీ కూడా నువ్వు చేజార్చుకోకుండా వాటిని అందిపుచ్చుకొని ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటాను కదా. అలాంటప్పుడు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా ఇది నా వల్ల అవుతుందో లేదో అని చెప్పి అపనమ్మకంతో అక్కడే ఆగిపోతున్నావు. దాన్ని వదిలేసి నువ్వు ఎప్పుడైతే ముందడుగు వేస్తావో ఆ రోజు నువ్వు తిరిగి వెనక్కి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అది ఈ రోజే, ఈ క్షణమే మొదలుపెట్టు. ఎప్పుడైనా సరే నీ చుట్టూ ఉన్నవారు చూసి వారు అది సాధించారు ఇది సాధించారు అని చెప్పి వారిని చూసి నువ్వు ఆనందపడుతున్నావు, అది చాలా మంచి విషయం. కానీ ఎప్పుడైతే నీలో ఎదుటి వారిని చూసి అసూయ మొదలవుతుందో అప్పుడు నువ్వు చేసే పనిలో కూడా నువ్వు అస్సలు నిమగ్నం అవ్వలేవు, నువ్వు చేసే పని మీద శ్రద్ధ పెట్టలేవు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త వహించు. ఎదుటి వారిని చూసి వారు ఎలా గెలుపుని సాధించారో ఆ మెలకువల్ని నేర్చుకుని అది నీ జీవితంలో నువ్వు అవలంబించడం వల్ల, నువ్వు కూడా కృషి పట్టుదలతో ముందడుగు వేయడం వల్ల ఖచ్చితంగా గెలుపుని పొందుతావు, నువ్వు అనుకున్న గమ్యాన్ని చేరి తీరుతావు. అంతేకాని వాళ్ళు అంత సంపాదించారు, వాళ్ళు ఏం చేశారని ఏదో మోసం చేయకుండా సాధించి ఉంటారా, ఇలాంటి నమ్మకాలు కానివ్వు, అపనమ్మకాలు కానివ్వు, ఏవైనా సరే నీ సందేహాలైనా కానీ వారు ఏం చేస్తున్నారు అనే దాని మీద దృష్టి పెట్టడం మాని వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు అనే దాని మీద దృష్టి పెట్టినప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. ఎవరైనా సరే మనం మన తల్లిదండ్రుల్ని చూసే అన్ని పనులు నేర్చుకుంటాము అంటాం. మరి ఈ బాబాని చూసి నువ్వు ఎదుటి వారి మీద ఈర్ష్యాద్వేషాన్ని ఎలా నేర్చుకోగలుగుతున్నావు? ఈ తండ్రికి ఎవరి మీద కోపం ఉండదు, బాధ ఉండదు, సంతోషము ఉండదు. ఆయన ఈ లోకంలో మనం కేవలం నిమిత్త మాత్రలము మాత్రమే. వచ్చి మన పనేదో మనం చేసుకొని ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిందే. కాబట్టి నీ బాధ్యతలు అనేవి ఏవి ఉన్నాయో వాటిని తెలుసుకో. నీ గమ్యాలు ఏంటి అనేది వాటిని నువ్వు నిర్ణయించుకో. నువ్వు ఏమి అవ్వాలనుకుంటున్నావు, ఏం చేయాలి అనుకుంటావు, నీ జీవిత గమ్యం ఏంటి, నువ్వు ఎలా జీవించాలి అనుకుంటున్నావు అనే వాటికి కొన్ని నిర్దేశాల్ని, ప్రమాణాల్ని నువ్వు నిర్ణయించుకొని ఆ విధంగా ముందుకు సాగిపో. అంతేకాని అనవసరమైన మార్గాల్ని ఎంచుకొని జీవితాన్ని కష్టాల పాలు చేసుకోకు. ఈరోజు నేను నీకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నది ఎందుకు అంటే, ఇన్ని రోజులు కూడా నీకు ఇది పరీక్షా సమయం. ఆ కాలం ఈ రోజే ముగిసిపోయింది. ఈ సందేశం నువ్వు వింటున్న రోజే నీ పరీక్షా కాలం ముగిసిపోయిందన్న విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. కాబట్టి ఈ రోజు నుండి నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నీ జీవిత భవిష్యత్తుని, నీ గమ్యాన్ని, నీ కుటుంబ భవిష్యత్తుని, నీ పిల్లల భవిష్యత్తుని, అలాగే నీ తల్లిదండ్రుల ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా దాని మీదే ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఈ రోజు నుండి నువ్వు చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేస్తూ వెళ్తూ జీవితంలో నువ్వు అనుకున్నటువంటి విజయాలన్నీ కూడా పొందడానికి ప్రయత్నించు. ఈ బాబా ఎప్పుడూ కూడా నీ చేతిని వదలలేదు, ఎప్పుడూ కూడా నీతో పాటుగానే ఉన్నాడు. కాబట్టి నీకు ఈ సందేశం చేరవేసేలా చేస్తున్నాను. ఈ బాబా మీద నీకు చాలా నమ్మకం కదా, ఈ బాబా ఏమి చెప్పినా కూడా నీకోసమే చెప్తాడు అని చెప్పి నువ్వు నమ్ముతావు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ క్షణం నుండి జాగ్రత్తగా మసులుకో. నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ కాళ్ళ వరకు వచ్చి చేరుతాయి. నిన్ను ఈరోజు హేళనగా చూసిన వారే నిన్ను చూసి గర్వపడుతూ ఉంటారు. నువ్వు సాధిస్తావని మాకు ఎప్పుడో తెలుసు, నీ మీద మాకు ఆ నమ్మకం ఉందని చెప్పి వారే వారి నోటితో నీ దగ్గరికి వచ్చి నిన్ను అభినందిస్తూ నీతో చెప్తారు. కాబట్టి దేని గురించి కూడా దిగులు పడకుండా నీ పని మీద మాత్రమే నువ్వు దృష్టి పెట్టు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.